ముప్పై ఐదు నుంచి నలభై వేల మంది గ్రామీణ వైద్యులు, వారి కుటుంబాలన్నీ కూడా మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉత్తమమైనటువంటి ప్రాథమిక వైద్య సదుపాయాలు, వైద్య సేవలు అందిస్తూ ప్రజలకి చేదోడు బాదోడుగా ప్రజల కుటుంబాల్లో తాము ఒకరుగా జీవిస్తున్నటువంటి వారికి మేలు చేయాలనేటువంటి ఆలోచన ప్రభుత్వం మరి తప్పకుండా ఆలోచించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. రాజశేఖర్ రెడ్డి గారు ఆలోచించిన విధంగా ఆ తదుపరి వచ్చినటువంటి పాలకులు ఎందుకు ఆలోచించలేకపోతున్నారు, నలభై వేల కుటుంబాలను ఎందుకు మరి నెగ్లెక్ట్ చేస్తున్నారు అనేటువంటిది కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎనిమిది వందల మందికి ఒక వైద్యుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్లో మరి గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్క పేదవాడికి లేదా ప్రతి ఒక్క రోగికి మరి ఎంబీబీఎస్ డాక్టర్లు లేదా ఎంఎస్లు, ఎండిఏ ద్వారానే వైద్యం జరగాలంటే సాధ్యపడే పనేనా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, అన్ని గ్రామీణ ప్రాంతాలకి ఈ రోజు కూడా మరి బస్ సౌకర్యం లేనటువంటి పరిస్థితి, వాహనాల సౌకర్యం లేనటువంటి పరిస్థితుల్లో అర్ధరాత్రి అపరాత్రి వారికి గనక అనారోగ్యం తలెత్తినట్లయితే అటువంటి అనారోగ్యంతో బాధపడే వారికి తక్షణ వైద్య సదుపాయం అందాలి అంటే మరి ఈ వైద్యులు అనేటువంటి వాళ్ళు అందుబాటులో లేని పరిస్థితుల్లో మరి గ్రామీణ వైద్యులు మాత్రమే వారు సంజీవనిలా మారి వారు సాహసంగా ధైర్యంగా వారు వైద్యం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని ప్రభుత్వం గమనించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కరోనా సమయంలో మరి డాక్టర్లందరూ కూడా భయపడుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా.